Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ uppadasarees అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేశానండి. సో ఒక 2 డేస్ బ్యాక్ నేను యూట్యూబ్లో వీడియో పెట్టాను కదా, దానికి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే మామూలుగా లేదండి. జస్ట్ ఒక్క హాఫ్ అన్ అవర్లోనే శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. చాలా మంది అండి, చాలా మంది అంటే చాలా మంది మెసేజ్లు పెట్టి మేడం శారీ లేదా, మేము బ్యాడ్ లక్ మేడం అని ఫీల్ అయ్యారు. నాకు నిజంగా అనిపించిందండి, ఒక్క శారీ గురించి బ్యాడ్ లక్ ఏంటండి, నిజంగానే అలా ఏం కాదు. సో అలా చాలా మంది మెసేజ్ పెట్టారు, నాకే చాలా బాధ అనిపించిందండి, అయ్యో శారీస్ అందరికీ అందలేదు అనేసి. యాక్చువల్గా ఈ శారీస్ అన్ని ఒక హోల్సేల్ షాప్కి అయితే హోల్డ్ చేసుకున్నారండి వాళ్ళు. వాళ్ళని రిక్వెస్ట్ చేసి మళ్ళీ మీకోసం ఏంటంటే దానికి మించిన కలర్స్ శారీస్ అయితే తీసుకొచ్చాను. ఎవరు బాధపడద్దండి, మరీ ముఖ్యంగా చెప్తున్నాను, వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు బుకింగ్ చేసుకుంటేనే శారీస్ అవైలబుల్గా ఉంటాయండి, లేకపోతే లేదు. సో శారీస్ విషయానికి వస్తే చాలా బాగుంటాయండి. సో ఇంకెవరైనా కొత్త వాళ్ళు యాడ్ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో శారీస్ అన్ని చూసేద్దామా? సో చూసే ముందర మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, because ఎందుకంటే ఈ శారీస్ ఇంత కష్టపడి మీకోసం తీసుకొచ్చాను కదా, అందుకోసం అండి. సో నాకేంటంటే ఒక చిన్న ఇష్యూ ఉందండి. ఏంటంటే సో లాస్ట్ టైం నాకు చాలా అంటే ఎంక్వైరీస్ వచ్చాయండి ఉప్పాడ టిష్యూ మీద. సో మనకి ఏంటంటే ప్లెయిన్ టిష్యూ, హ్యాండ్లూమ్ టిష్యూ రెండు ఉన్నాయి. ఈ రెండు మా కోసం వీవింగ్ చేసి ఇవ్వండి అని నన్నైతే చాలా మంది రిక్వెస్ట్ చేశారండి. వాళ్ళ కాంటాక్ట్ అయితే మిస్ అయిందండి. నేను మళ్ళీ గుర్తు పెట్టుకొని మరీ వీడియో చేస్తున్నాను. నేనైతే ఇది వీవింగ్ చేసి కూడా ఏంటంటే దాదాపుగా 1 వీక్ అవుతుంది. సో మీకు ఈ కలర్లో కావాలి, ఇవి కావాలి, సేమ్ అంటే ఆప్షన్ లేదండి, ఈ కలర్స్లోనే కావాలి అంటే ఎవరైనా బుక్ చేసుకోవచ్చండి. ఇందులో ఒక 5 పీసెస్, ఇందులో ఒక 4 పీసెస్ అయితే శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్లీజ్ అండి, ఎవరు వీడియో చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి. ఎస్పెషల్లీ మీకోసమే వీవింగ్ అయితే చేసాము. అది కూడా ఏంటంటే ఈ కలర్ చాలా బాగుంది, ట్రెండింగ్ కలర్ అనేసి చెప్పి వీవింగ్ అయితే చేసామండి. సో దీని విషయానికి వస్తే ప్లెయిన్ టిష్యూ అండి, మంచి dark sky blue colour and మనకేంటంటే రెడ్ కలర్లో ఉన్న కొంచెం టమోటా రెడ్ లాగా ఉన్న పళ్ళు అయితే వస్తుందండి ఇందులో. చూడండి చాలా బాగుందండి శారీ, ఎవరు మిస్ అయితే చేసుకోవద్దు. ఒక 4 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అండి ఈ ప్లెయిన్ టిష్యూలో. ఎవరైతే చూసారో వాళ్ళ కాంటాక్ట్ అయితే మిస్ అయింది, అందుకే నేను వీడియోలో పెడుతున్నాను. శారీ విషయానికి వస్తే షేడ్ మాత్రం అద్రిపోయిందండి, మామూలుగా అద్రిపోలేదు, చాలా బాగా వచ్చిందండి. ఫ్రెష్ వీవింగ్ లో ఉంది కదా శారీ, అద్భుతంగా ఉందన్నమాట. సో ఇందులో ఒక 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు, మనకి ఏంటంటే ఇదే బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఇది శారీ విషయానికి వస్తే సో అంటే ప్లెయిన్ టిష్యూలో కూడా నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చాయండి. సో ఎవరైనా కావాలి అంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ టిష్యూ అండి. హ్యాండ్లూమ్ టిష్యూలో దీన్ని కూడా మీరు ఏంటంటే సూపర్ సక్సెస్ చేశారు శారీ. ఇది వచ్చేసి మనకి బాగా మ్యాంగో ఎల్లో అండి. Mango yellow light sky blue colour పళ్ళు అన్నమాట. ఈ శారీనే ఎస్పెషల్లీ ఈ బుటాలోనే ఈ పళ్ళులోనే కావాలి అని దీని మీద కూడా నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. ఫైనల్ గా ఒక 4 శారీస్ అయితే రీస్టాక్ చేశాను సేమ్ కలర్ లో. ఎవరైనా కావాలి అంటే బుక్ అయితే ఫాస్ట్ గా చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి శారీ. మనకి బాడీ పార్ట్ ఇలా అయితే వచ్చేస్తుంది. మంచి మ్యాంగో ఎల్లో అండి ఇది. ఇది వచ్చేసి బాడీ పార్ట్. పళ్ళు చూడండి చాలా డిఫరెంట్ గా అండి. అసలు ఎల్లోకి స్కై బ్లూ కాంబినేషన్ అయితే నేను చూడలేదు ఇప్పటి వరకు. చాలా చాలా బాగుంది. సో లాస్ట్ టైం కూడా ఇదే శారీ రీస్టాక్ అయితే చేశాను. అప్పుడు మామూలుగా అయితే రెస్పాన్స్ రాలేదు. చాలా బాగుందండి. సో ఇక్కడ ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. బుటీస్ లో మనకి ఏంటంటే ఈ కలర్ బుటీ అలాగే ఈ కలర్ బుటీస్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. సో ఎవరైనా కావాలి అంటే బుకింగ్ అయితే చేసుకోండి. సో కమింగ్ the zigzag sarees అండి. మామూలు సక్సెస్ చేయలేదు మీరు. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇంక నాకు తెలియదండి ఎవరు తిట్టుకుంటారో కొట్టుకుంటారో, ఇంక మీ ఇష్టం అండి, మీ చాయిస్కే వదిలేస్తున్నాను. ఇప్పుడు zigzagsarees మిస్ అయితే మళ్ళీ మీకు రావడానికి చాలా టైం పడుతుంది, ఇది మాత్రం కన్ఫాము. హోల్సేల్స్ అయితే రెగ్యులర్గా ఉన్నాయండి. సో వాళ్ళని కాదని నేను ఆన్లైన్కి తీసుకొస్తున్నాను. సో దయచేసి ఎవరు ఫీల్ అవ్వద్దు. మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి శారీస్ అయితే తీసుకొస్తున్నాను. కానీ లేట్ అయితే అవుతుందండి. పెట్టుబడులకి the best saris అండి ఇవి. 2000 రూపీస్లో మనకి ఏంటంటే the best saris ఇవి పెట్టుబడులకి. ఎందుకంటే 2000లో మీకు డిజైన్ వేర్ శారీస్ కూడా రావట్లేదు. అలాంటిది పట్టు శారీ పెడుతున్నారంటే ఇంకా అర్థం చేసుకోండి. అంటే పట్టు శారీ పెట్టారు కదా వీళ్ళు అన్నంత ఊహించేసుకుంటారు అనమాట. 2000లో మన లూమ్ ప్రైస్ కాబట్టి ఇది 2000. ఇది వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్ కి పళ్ళు వచ్చేసి మంచి స్నఫ్ కలర్ అండి. ఆరెంజ్ స్నఫ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఆరెంజ్ కి గ్రీన్, పింక్ చాలా చూసాం కానీ స్నఫ్ కలర్ అయితే చూడలేదు. సో ఇది ఇంతకు ముందు నేనైతే రీస్టాక్ చేశాను, మళ్ళీ ఇప్పుడు లేట్గా రీస్టాక్ అయితే అయ్యింది. ఇది ఒక్క పీసే ఉందండి, ఇందులో ఏవి డబల్ లేవు, సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ శారీ ఇది. యాజ్ యూజువల్ గానే నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. సో పైన కింద కడి బార్డర్స్ అయితే వస్తాయి. ఇదే డిజైన్ మనకు ఆల్ ఓవర్ వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. సో ఆల్మోస్ట్ శారీస్ అన్ని మనకి ఇలానే ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి. సో మస్టర్డ్ చూడండి. ఈ సారీ ఏంటంటే కొంచెం హోల్సేల్ వాళ్ళు కదా, చాలా యూనిక్గా సెలెక్ట్ చేసుకుంటారండి వాళ్ళు. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. నిజంగా ఇవి మా శారీస్ అయినా అన్నంత ఇదిలో ఉన్నాయన్నమాట. సో మంచి మెహందీ గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ మీద కూడా నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. మెహందీ బ్లూ అది అయితే లేదు, కానీ ఇప్పుడు మెహందీ పింక్ అయితే అవైలబుల్ గా ఉందండి. వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ పింక్ కలర్ అండి. ఇంకా మనకి ఎక్కడ గ్యాప్ ఉండదు, ఇలా బార్డర్స్ అయితే వస్తాయి. శారీస్ అయితే సూపర్ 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 సాఫ్ట్ అండి. నిజంగానే మంచి కలెక్షన్ అండి, దానికి మించిన శారీస్ నిజంగానే ఈసారి మాత్రం. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి. 20 శారీస్ మాత్రమే ఉన్నాయి. సో మనకి లాస్ట్ రీసెంట్గా పెట్టిన వీడియోలో గ్రే కలరు సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. అదే గ్రేనే, కాకపోతే ఏంటంటే మనకి పింక్ లేదండి, గ్రీన్ కలర్ ఉంది. చూడండి, మంచి గ్రే గ్రీన్ అంటే మామూలు గ్రీన్ కాదండి, లైట్ గ్రీన్. ఇది రెక్సోనా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ గ్రీన్ లో మనకి ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చేసి మంచి గ్రేయిష్ కలర్ అండి. దానికి మించిన కలర్స్ అండి ఇవన్నీ. ఇంకా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేను. వారి నాయన మామూలుగా లేదండి కలర్. నాకైతే అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. సింగిల్ పీసెస్ ఉన్నాయండి, నిజంగా ఎవరో తెలీదు ఆ లక్కీ పర్సన్స్. నిజంగానే డిజైన్ చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కి డార్క్ స్నఫ్ కలర్ అండి. నాకు తెలిసే వీడియో మొత్తం ఇదే మారు మోగుతుంది అనుకుంటున్నా నేను. కానీ మీకోసం ఇంత మంచి శారీస్ తీసుకొచ్చాను కదా, మీరు ఖచ్చితంగా షేర్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేయాలండి. సో మీకోసం కష్టపడుతున్నాను కాబట్టి మనకి ఎక్కువ రీచ్ వస్తే హోల్సేల్ వదిలేసి ఆన్లైన్ ఓన్లీ సింగిల్ కస్టమర్స్కే చేయాలనేది నా ప్లానింగ్. సో మనకి ఒక మంచి రీచ్ రావాలండి. సో ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ స్నఫ్ కలర్ అండి. ఇంకా చెప్పాల్సిన అవసరం ఏముందండి, సూపర్ కాంబినేషను. లాస్ట్ టైం ఇదే దాంట్లో ఆరెంజ్ కలర్ రీస్టాక్ అయితే చేసాము, అది లేదు ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఏంటంటే గ్రీన్ కలర్. అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ అండ్ బ్లూ, ఒక్క దానికి మించిన ఒక కలర్ అండి నిజంగా. ఇది చూడండి అసలు ఇంక ఎట్టుందంటే అట్టుంది ఇది, మనకు మామూలుగా లేదు శారీస్. చూడండి ఆరెంజ్ అండి, ఇది orange and blue colour combination ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మా వాళ్ళు పనితనం అండి ఇది, ముడులు వేయమంటే అంత వేసి ఇచ్చారు. సో ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అండి. చూడండి కాంబినేషన్ చూడండి, అసలు ఒక్క దానికి మించిన ఒక కలర్ అండి. ఇదైతే ఇంకా అదిరిపోయిందండి అసలు. ఆరెంజ్ కలరు బ్లూ కలరు మనకు చూడండి ఎక్కడ కానీ గ్యాప్ ఉండదు, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తూ పట్టు శారీ వస్తూ, అంటే ప్యూర్ అయితే కాదు కానీ ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి ఇది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న శారీస్ అండి zigzag sarees. And main colours different different కాంబినేషన్లు, డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళులు మన వల్లి హ్యాండ్లూమ్స్లోనే సాధ్యం. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ అంటాం కదండి, పికాక్ బ్లూలోనే డార్క్ బ్లూ అన్నమాట. ఇంకా అసలు ఇంకా నేను వర్ణించలేనండి, అసలు ఇంకా నేను చెప్తే ఎక్స్ట్రా చెప్పినట్టు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బ్లూ అండ్ మంచి స్నఫ్ కలర్ అండి. ఇది కూడా సారీ స్నఫ్ కలర్ కాదు, కాఫీ బ్రౌన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ పళ్ళు అండి. అసలు అబ్బా మామూలుగా లేదండి అసలు. ఒక్కొక్క శారీ ఫ్రెష్ వీవింగ్ అండి, తల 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 మెరిసిపోతుంది అనమాట పట్టుకుంటే. అసలు నేను కూడా ఎక్కడ నలిపేస్తున్నానో అన్న ఇదిలో ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి peacock blue and coffee brown colour అండి. చూడండి పళ్ళు చూడండి, కలర్స్ చూడండి. ఇది వచ్చేసి ఇది ఏ కలర్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనండి, మొత్తం కలనేత కలర్ అన్నమాట. ఇది ఇంగ్లీష్ కలర్ అండి, కంప్లీట్ గా ఏంటంటే ఇంగ్లీష్ కలరు. దానికి వచ్చేసి స్నఫ్, డార్క్ స్నఫ్ చూడండి, డార్క్ స్నఫ్. ఇదైతే బ్లాక్ అయితే కాదండి, డార్క్ స్నఫ్ పళ్ళు. ఇంకా ఇది అసలు కలర్ ఏంటో ఏమో, ఒక సైడ్ నుంచి చూసే ఇంకో కలర్, ఇంకో సైడ్ నుంచి చూసే ఇంకో కలర్, ఏ కలర్ కనిపించిందో నాకైతే అర్థం కావట్లేదండి. చూడండి షేడ్ అంతా మనకి ఏంటంటే కంప్లీట్గా ఇంగ్లీష్ షేడ్. నాకైతే ఒక షేడ్లో బ్రింజాల్ కలర్ లాగా అనిపిస్తుందండి, కానీ కంప్లీట్గా ఇంగ్లీష్ షేడ్ అండి. ఎగ్జాక్ట్ షేడ్ అయితే ఏం లేదు, కానీ ఇలాంటి కలర్స్ కడితే ఇంకా దాని అందం వేరండి. డిఫరెంట్, ఎవరైనా డిఫరెంట్గా కోరుకునే వాళ్ళకు the best sari అండి ఇది, మామూలు కాంబినేషన్ కాదు ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే, సో ఇది లాస్ట్ టైం కూడా నన్ను చాలా మంది అడిగిన colour, light pink and blue colour అండి. సో మామూలు పింక్ అయితే కాదు, ఇది కూడా లైట్ పింక్, చాలా బాగుంది శారీ చూడండి. Light pink blue colour combination అండి, చాలా బాగుంది. ఇది కూడా ఏంటంటే ప్రతి శారీ బాగుందండి, అసలు మిస్ అయితే ఎవ్వరు అవ్వద్దండి. సో మనకి ఇన్ని శారీస్ ఉన్నప్పుడు ఇంకా పింక్ కలర్ లేకపోతే అసంతృప్తి అన్నమాట వీడియో. సో మంచి పింక్ అండ్ బ్లూ కలర్ శారీ అండి ఇది. సో మనకి డార్క్ లైట్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి బుక్ చేసుకున్న వాళ్ళు. సో పింకులు అయితే ఆల్మోస్ట్ అందరికీ సెట్ అయిపోతాయండి, ఎందుకంటే పింకులు బాగా లైక్ చేస్తారనమాట. పెట్టుబడులకి పెట్టేటప్పుడు పింక్ కలర్ తీసేసుకున్నారని అనుకోండి, వాళ్ళకి నచ్చుతుందా లేదా అన్న టెన్షన్ ఉండదన్నమాట. ఈజీగా ఎవరికైనా సెట్ అయిపోతుంది అనమాట. సో ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నా పింక్ కలర్ బాగుంటుంది, ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి pink and blue colour combination అండి, అదిరిపోయింది కాంబినేషన్ మాత్రము. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది వచ్చేసి ఆనియన్ పీల్ ఉంటుంది కదా, ఆనియన్ తొక్కలు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. ఆనియన్ పీల్ కలర్ ఇది చూడండి. నాకైతే అసలు కళ్ళు తిరిగిపోతున్నాయండి నిజంగానే. ఇంత మంచి శారీస్ అసలు నేను ఆన్లైన్కి తీసుకురాకుండా హోల్సేల్కి ఇచ్చాను. మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి సేమ్ శారీస్ రీస్టాక్ చేస్తా అని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చాను నేను. Onion peel and blue colour combination అండి. షేడ్ అయితే మాత్రం నిజంగా అద్దరిపోయిందండి, అలా ఉందన్నమాట. ఇది కొత్త షేడ్ ఇది కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి ఫేవరెట్ కలర్ బ్లాక్ అండి. బ్లాక్ అయితే రీస్టాక్ అయింది, పండగ చేసుకోండి నిజంగానే. ఈ చీరలన్నీ ఒక ఎత్తు అయితే ఈ బ్లాక్ కలర్ ఒక ఎత్తు అనమాట. బ్లాక్ కున్న అందం ఇంకా మనం వర్ణించాల్సిన అవసరం లేదన్నమాట. So black and green colour combination అండి. చూడండి ఎంతో బాగుందో చూడండి, పక్కా బ్లాక్ అండి ఇది. అంటే కొంచెం స్నఫ్ లాగా కూడా ఉంటుందండి, ప్యూర్ బ్లాక్ అయితే కాదు, కొంచెం స్నఫ్ లాగా కూడా ఉంటుంది. కానీ ఈ బ్లాక్ మీద ఇది మనకి గోల్డ్ హైలైట్ అవుతుంది చూడండి, మామూలుగా లేదనమాట, చాలా బాగుంది. సో గెట్ రెడీ అండి, స్క్రీన్ షాట్లు కొట్టేసేయండి ఈ పాటికల్లా మీరు. సో మళ్ళీ తొందరగా అయిపోతాయి నిజంగానే. ఇంకా అసలు ఈ కలర్ గురించి ఏం చెప్తామండి, లాస్ట్ టైం పెట్టినప్పుడు అయితే మినిమం ఒక 10 to 20 members ఈజీగా అడిగింటారండి. ఇప్పుడు ఎందుకో తెలియదు కానీ ఈ కలర్లు తెగ ట్రెండింగ్ అయిపోతున్నాయండి నిజంగా. చూడండి కాంబినేషన్ చూడండి, స్కై బ్లూ అంటే స్కై బ్లూ కలర్ కాదు, స్కై బ్లూలో ఇంకొక షేడ్ అనమాట ఇది, బ్లూ పళ్ళు. సో ఇక్కడ ఏమో బ్లూ, ఇక్కడ బ్లూ అయినా కూడా ఈ కలర్ ఎంత బాగుందంటే ఇంక మనం వర్ణించలేము అనమాట. ఇది లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను ఈ కలర్ నేను. సో ఇది సో నా మాటల్ని కొంచెం స్కిప్ అయితే చేయండి, ఆనందంలో ఏం మాట్లాడుతున్నాడో కూడా నాకు అర్థం కావట్లే, అంత నేత్రానందం అన్నమాట నాకు ఈ శారీస్. ఎందుకంటే ఎంతో కష్టపడి నేస్తే ఈ శారీస్ ఇంత వస్తాయి, డైరెక్ట్ కస్టమర్కి ఇంత మంచి శారీ ఇస్తున్నాను, మధ్యలో ఏ మీడియేటర్ లేకుండా అన్న ఆనందం అనమాట. సో ఆనందంలో ఆటోమేటిక్గా మాటలు వచ్చేస్తున్నాయి. సో ఇది వచ్చేసి ఇంకా బ్లూ అండి, చెప్పాల్సిన అవసరం లేదు. సో బుక్ అయితే ఫాస్ట్గా చేసేసుకోండి. ఇంకా ఈ షేడ్కి తిరిగేముందండి, ఇంకా లగ్జరీ షేడ్ అనమాట ఇది అసలు. నెక్స్ట్ వన్, ఇంకా మనకి ఇన్ని శారీలు ఉన్నప్పుడు వైన్ కలర్ శారీ లేకపోతే ఎట్టా? మన vallihandlooms most trending colour అనమాట వైన్ కలర్. సో వైన్ కలర్లో లైట్ వైన్ అండ్ పళ్ళు గ్రీన్. ఇంకా పళ్ళు విషయానికి వస్తే పళ్ళు మామూలుగా హైలైట్ అవ్వలేదండి. చూడండి డిజైన్ చూడండి, సింపుల్గా హడావిడి లేకుండా నీట్ వీవింగ్తో ఎక్కడే కానీ చిందర వందరగా గజిబిజిగా లేకుండా ఉన్న పళ్ళు అన్నమాట. పళ్ళు విషయానికి వస్తే ఇంక ఇది డిజైన్ ఇంకా మనకి చెప్పాల్సిన అవసరం ఏముందండి. ఇంక డిజైన్ అయితే ఇంకా మనం ఫస్ట్ నుంచి చూసిన డిజైనే, కానీ నిండుగా వస్తుందండి శారీ మాత్రం. కట్టుకుంటే ఇది అసలు ఒక రేంజ్ శారీ ఉన్నట్టు ఉంటది అనమాట. ఇంకా అసలు ఇంక మామూలుగా గ్యాప్ ఉండదు. చూడండి కాంబినేషన్ చూడండి, మెయిన్ పళ్ళు నచ్చిందండి దీంట్లో నాకు. ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఒక్క దానికి మించిన ఒక కలర్ అండి. ఇదైతే ఇంకా లైట్ బేబీ పింక్ అండి, exact light baby pink. Baby pink lovers తీసేసుకొని స్క్రీన్ షాట్లు వాట్సాప్ చేయండి vallihandlooms. బాగాలే ఉందండి షేడ్ మాత్రం చూడండి, light baby pink blue colour combination. Exclusive item అండి ఇది, మనకి ఎక్స్క్యూజ్గా దొరికే ఐటమ్ vallihandlooms ఇది. మనకి ఏంటంటే బయట ఎక్కడ మీకు ఇలాంటి శారీస్ దొరకవండి. కావాలంటే మీరు వెతకండి, అలిసిపోయి మళ్ళీ మీకు ఇక్కడికే వస్తారు. ఎక్స్క్లూజివ్గా దొరికే ఐటమ్ ఇది vallihandlooms. లైట్ బేబీ పింక్ అండి. అసలు మీకు వీడియోలో అది అర్థం కాలేదండి నిజంగానే ఆ ఫీల్ని. నాకు రియల్గా చూస్తున్నాను కదా, అంత బాగుందన్నమాట షేడ్ పట్టుకుంటే. సో అగైన్ మనకి ఏంటంటే పికాక్ బ్లూనే, నాకు తెలిసి డ్యూయల్ షేడే ఏదో ఉందనుకుంటాను, డబల్ కలర్ ఉందనుకుంటాను ఇది. సో ఇందాక చూపించిన కలరే అండి, peacock blue and coffee brown colour. So మళ్ళీ రిపీట్ అయింది అనుకుంటాను. సో ఇదైతే లక్కీగా మీకు 2 పీసెస్ ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇంకా రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ అయితే ఇంకా అడిగి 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 ఇంకా అలసిపోయి ఉంటారు నాకు తెలిసి. డిజైన్ చూడండి, అసలు కలరు ఓల్డ్ అయినా డిజైన్ వల్ల అందం అన్నమాట. ఈ డిజైన్ అసలు మామూలు డిజైన్ కాదనమాట. డిజైన్ చూడండి అద్భుతంగా ఉంది, ఇది చాలా బాగుందండి నిజంగానే. డిజైన్ అయితే శారీ మీద నీట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి లైట్ గ్రీన్. మీకు అసలు ఇంకా థిక్ గ్రీన్లు పళ్ళులు రావండి, ఎందుకంటే లైట్ గ్రీన్లు ఇప్పుడు ట్రెండింగ్ అన్నమాట బాగా. సో మనకి ఏంటంటే ట్రెండింగ్ కలర్స్నే మనం ఫాలో అవుతాం. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి, రాయల్ బ్లూ.
సో ఇంకా నెక్స్ట్ గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్ పింక్ కాంబినేషన్, పక్కా ట్రెడిషనల్ కలర్. వరలక్ష్మి వ్రతం వస్తుంది, సో పెళ్ళిళ్ళు వస్తున్నాయి, పెట్టుబడులకి పింక్ అండ్ గ్రీన్ బాగా శుభప్రదంగా చూస్తారనమాట. మనకి ఏంటంటే ఇది ఎక్స్క్లూజివ్గా దొరికే ఐటమ్ కాబట్టి మనకు కొంచెం ఏంటంటే ఫాస్ట్గా ఉంటాయి అన్నమాట కలర్స్. సో ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి, గ్రీన్ అండ్ పింక్ కలర్ combination. ఇది కూడా డిజైన్ ఆల్ ఓవర్ చూసుకుంటే చాలా బాగుందండి. డిజైన్ అంతా చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా హడావిడి లేకుండా సింపుల్గా నీట్గా ఉంది. గ్రీన్ కలర్ అయితే చాలా బాగుందండి. గ్రీన్ అంటే నార్మల్ గ్రీన్ కూడా కాదు కాబట్టి చాలా బాగుంది ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లాస్ట్ వీడియోలో రిపీటెడ్గా అడిగిన కలర్స్ ఇది ఒకటి కాఫీ బ్రౌన్ కలర్ అండి. కాఫీ బ్రౌన్ కూడా ఏంటంటే కట్టే వాళ్ళు కట్టాలండి, అది అందరికీ రాదు దీని మీద అవగాహన. కానీ ఫొటోస్కి ఇప్పుడు అమ్మవార్లకి కట్టడానికి కానీ సూపర్గా ఉంటుందండి. కానీ చాలా రోజులు ఉంది కదా అనుకుంటారు, అప్పటికి కలర్ రాదు. అదే మనం ఏంటంటే ఉన్నప్పుడు తీసేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి కాఫీ బ్రౌన్ గ్రీన్ కలర్ శారీ అండి. షేడ్ అయితే అద్దరిపోయింది, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే థిక్ కాఫీ బ్రౌన్ అండి. ఇది కూడా లాస్ట్ టైం నన్ను చాలా మంది రిక్వెస్ట్గా అడిగారు. కాఫీ బ్రౌన్ కాకుండా ఇది కొంచెం థిక్గా ఉంటుంది అనమాట. డార్క్ స్నఫ్ అనొచ్చు, డార్క్ వైన్ కలర్ అవ్వచ్చు. పళ్ళు వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ కలర్ పళ్ళు. ఇది చూసారు కదా ఎంత నీట్ వీవింగ్ ఉందో. సో ఇవ్వండి శారీస్. అతి కష్టం మీద హోల్సేల్ వాళ్ళని ఒప్పించి మీ పెయిన్ని నేను చూడలేక శారీస్ అయితే తీసుకొచ్చాను. కానీ వీడియోస్ లైక్ చేయట్లేదు, షేర్లు చేయట్లేదు, సబ్స్క్రైబులు చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీవర్ కాస్ట్కి శారీస్ వస్తాయి మీకు, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.